ఆదిత్య కోర్టులో దేవా తరపున వాదిస్తూ ఉంటాడు. అలా వాదిస్తూ ఉండగా జడ్జి గారితో ఇలా అంటూ ఉంటాడు. ఇన్నాళ్ళుగా నా క్లయింట్ మీద ఒక్క ఎఫ్ఐఆర్ కూడా లేదు, ఒక్క కేసు కూడా లేదు. అలాంటిది మీరు నా క్లయింట్ని ఎలా శిక్షిస్తారు your honour అని చెప్పి అడుగుతాడు. అది విని జడ్జి గారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు, నా క్లయింట్ మీద ఒక్కరు కూడా ఈ 4 ఏళ్లలో ఒక్క కేసు కూడా ఫైల్ చేయలేదు, ఒక్క ఎఫ్ఐఆర్ కూడా లేదు. అలాంటప్పుడు నా క్లయింట్ని మీరు ఎలా అనగలరు, నా క్లయింట్ని మీరు ఎలా శిక్షించగలరు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని మిథున అయితే వాళ్ళ నాన్న వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జడ్జి గారు అయితే ఏం చేయలేక తలదించుకొని ఉంటారు. ఇక ఆదిత్య అయితే మాత్రం నా క్లయింట్కి ఒక్క కేసు కూడా రాకుండా ఒక్క ఎఫ్ఐఆర్ కూడా లేకుండా మీరు ఎలా శిక్షించగలరు చెప్పండి your honour. గత 4 ఏళ్లలో లేవు అంటే భవిష్యత్తులో కూడా ఏమీ ఉండవు అని మనం అర్థం చేసుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అలా ఆదిత్య దేవా తరపున వాదిస్తూ ఉంటే దేవా అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇదంతా చూసి మిథున చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య మాత్రం ఇలా అంటూ ఉంటాడు, నా క్లయింట్ని మీరు తక్షణమే విడిపించాలని నేను కోరుకుంటున్నాను. కానీ ఈ కేసుకు సంబంధించి శ్రీమతి మిథున గారిని ఒక్కసారిగా సాక్ష్యం చెప్పమని అనుమతి ఇవ్వడానికి మీరు ఒప్పుకోవాలి సార్ అని చెప్పి అంటాడు. అది వినగానే జడ్జి హరివర్ధన్ అయితే రావాల్సిందిగా కోరుచున్నామని చెప్పి అంటాడు. Please subscribe.